ఈరోజు ఈ వీడియోలో నేను మీకు నూట యాభై ఆరు గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఒక మంచి east facing house అయితే చూపించబోతున్నాను. నూట యాభై ఆరు గజాలు అంటే three point two five cents అయితే వస్తుంది ఇదంతా కూడాని. అండ్ ఇందులో మనకి డబుల్ బెడ్రూము, రెండింటికి రెండు అటాచ్డ్ బాత్రూమ్స్, పూజ రూమ్ ఇలా అన్నీ కూడా వస్తున్నాయి. చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు ఇది ఇల్లు మొత్తం అంతా. అండ్ క్వాలిటీ ఒక్కటే కాదు, వాస్తు విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకున్నారు వీళ్ళు. ఎక్కడ ఏదొస్తే బాగుంటుంది ఏంటి అన్నీ కూడా చూసుకుని మన సొంత ఇల్లు అనేది కట్టుకుంటే ఎంత క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేసుకుంటామో, ఎక్కడ ఏదొస్తే బాగుంటుంది అన్నీ కూడా ఎలా చూసుకుంటామో అన్నీ కూడా అలా చూసుకుని ఇది కన్స్ట్రక్షన్ చేశారు. సో డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెప్తాను, పూర్తి వరకు వీడియో చూడండి. బయట ఏదైనా మొక్కలు పెంచుకోవడం కోసం అని చెప్పేసి ఇలా కొంచెం మనకి స్పేస్ అయితే వదిలేశారు గార్డెన్ ప్లేస్ కింద. అండ్ ఒక ట్యాప్ పాయింట్ కూడా ఇచ్చారు, కార్లు అట్లాంటి బైక్లు కడుక్కోవడం కోసం ఒక ట్యాప్ పాయింట్ కూడా ఇచ్చారు. అండ్ బేస్మెంట్ హైట్ కూడా ఐదు అడుగులు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది రెగ్యులర్గా మనం చూసేవన్నీ కూడా మూడు అడుగులు అట్లా అయితే ఉంటుంది. ఇది ఐదు అడుగులు హైట్ అయితే తీసుకున్నారు బేస్మెంట్ హైట్ అనేది. అండ్ లైట్స్ కూడా ఇచ్చారు చూడండి ఫ్రంట్ ఎలివేషన్లోనే. సో చాలా బాగుంటుంది, పూర్తి వరకు చూడండి, అక్కడక్కడ ఆపి కాకుండా పూర్తి వరకు చూడండి. అన్నీ కూడా వీడియోలో చెప్తాను, ప్రైస్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా. ఒక ఏడున్నర అడుగుల ప్లేస్ అనేది ఫ్రంట్ అయితే వదిలేశారు వీళ్ళు, east facing side. And main door teak door తీసుకున్నారు. అండ్ సీలింగ్ కూడా బయట పీవీసీ సీలింగ్ ఇచ్చారు చూడండి. సో ఈశాన్య మూలం చూసుకున్నట్లయితే కనుక బోర్ అయితే తీసుకున్నారు ఇక్కడ, ఒక ట్యాప్ పాయింట్ కూడా వచ్చేసింది. అండ్ గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది ఏరియాలోని. మెయిన్ డోర్ మాత్రం చాలా హైట్ తీసుకున్నారు అండ్ హెవీగా కూడా ఉంది ఇది. అండ్ ఈ మెష్ డోర్ కూడా నార్మల్గా ఏదన్నా అల్యూమినియం కానీ ఐరన్ కానీ ఇస్తూ ఉంటారు, వీళ్ళు అలా కాదు, టేక్ అయితే యూజ్ చేశారు మెష్ డోర్ కూడా ఇక్కడ. అండ్ మెయిన్ డోర్ డిజైన్ కూడా బాగుంది. అండ్ నార్త్ సైడ్ చూసుకున్నట్లయితే కనుక ఒక కామన్ టాయిలెట్ అయితే ఇస్తున్నారు ఇక్కడ, అది తర్వాత చూపిస్తాను. ప్రజెంట్ లోపలికి వెళ్దాం పదండి. సో ఇది హాల్ ఫ్రెండ్స్, ఇది ఇక్కడ మనం చూస్తుంది పదహారు ఇంటూ పది రెండు సైజులో హాల్ అయితే ఉంటుంది. అండ్ సీలింగ్ వచ్చేసరికి జిప్సమ్ సీలింగ్ తీసుకున్నారు. అండ్ ప్రొఫైల్ లైటింగ్ కూడా యూజ్ చేశారు ఇందులో వీళ్ళు. పెయింట్స్ మొత్తం అన్నీ కూడా ఏషియన్ కంపెనీ పెయింట్స్ యూజ్ చేయడం జరిగింది. సో ఇది నార్త్ సైడ్. నార్త్ సైడ్ కూడా గుమ్మం అయితే వచ్చేసింది ఇక్కడ. నూట యాభై ఆరు గజాలు ఫ్రెండ్స్ ఇది, అంటే three point two five cents అయితే వస్తుంది. టీవీ యూనిట్ అనేది అక్కడే వస్తుంది. సో వీళ్ళు ఏంటంటే అన్ఫర్నిష్డ్ ఇలా సేల్ చేస్తున్నారు, అంటే వుడ్ వర్క్ చేయకుండా సేల్ చేస్తున్నారు. మీకు ఒకవేళ వుడ్ వర్క్ చేయించాలి అన్నా కూడా వుడ్ వర్క్ కూడా చేయించిస్తారు వీళ్ళు. నేను డైరెక్ట్గా ఓనర్ నెంబర్ అనేది ఇంకా డీటెయిల్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో పెడతాను. అండ్ వీడియోలో ఇంకా క్లియర్గా కూడా చెప్తాను, పూర్తి వరకు చూడండి. ఈ ప్లేస్ మీకు కనపడుతుంది చూస్తున్నారా, ఇదంతా కూడా డైనింగ్ ఏరియాని. ఈ ఫ్రంట్ మీకు కనపడుతున్న ప్లేస్ అంతా కూడా అంతా డైనింగ్ స్పేసే. ఒక డోర్ కూడా ఇచ్చేసారు ఆ పక్కన. కంప్లీట్ మొత్తం అంతా కూడా హెవెల్స్ కంపెనీ లైట్స్ యూజ్ చేశారు వీళ్ళు. ఇది పూజ రూమ్ ఫ్రెండ్స్, ఇది పక్కనే ఓపెన్ కిచెన్ తీసుకున్నారు. అండ్ ఈ ప్లేస్ కూడా వాస్తు ప్రకారం సరిపోవాలి, పక్కన కబోర్డ్స్ అట్లాంటివి తీసుకోవాలని చెప్పేసి పూజ రూమ్కి ఆపోజిట్కి ఇదైతే ఇచ్చారు ఇక్కడ.
అండ్ కిచెన్ ఓపెన్ కిచెన్ ఇచ్చారు. సో ఎక్కడుంది హౌస్ అనేది ఏంటి అని చెప్తున్నాను చూసుకోండి. ఈ హౌస్ వచ్చేసరికి మన మండపేటలో అయితే ఉండడం జరిగింది. మండపేటలో ఎక్కడ అన్నట్లయితే కనుక మారేడుబాక వంతెన ఉంటుంది చూసారు కదా, బ్రిడ్జ్ అనేది, ఆ బ్రిడ్జికి దగ్గరలోనే ఉంటుంది హౌస్ అనేది. ఇది డైనింగ్ ఏరియాలో ఇచ్చిన క్రాకరీ యూనిట్. ఇక్కడ ఇక్కడ వ్యానిటీ మాదిరి కూడా చేయించవచ్చు. వుడ్ వర్క్ ఒక్కటే చేయలేదు, ఒకవేళ వుడ్ వర్క్ చేస్తే ఇంకా బాగుంటుంది హౌస్ అనేది. కస్టమర్కి ఎలా కావాలి ఏంటి అని చెప్తే వీళ్ళే వుడ్ వర్క్ కూడా చేయించివ్వడం జరుగుతుంది. అండ్ మెష్ డోర్ ఈ పక్కన కూడా ఇచ్చేసారు చూడండి, అవుట్ సైడ్ ఇక్కడ ఒక రెండు అడుగుల ప్లేస్ అయితే ఉంది. అండ్ టైల్స్ కూడా ఇచ్చేసారు, చుట్టూరు టైల్స్ ఉన్నాయి. అండ్ చుట్టూరు పొలాలు చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి D T C P layout, thirty three feet road ఉంటుంది. అండ్ ఇందులో ఒక పార్క్ కూడా రావడం జరుగుతుంది. అండ్ స్కూల్స్కి కాలేజ్కి మహా అయితే ఒక కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఇది. మార్కెట్లు వీటన్నిటికి కూడా హాస్పిటల్స్కి, ఎంఆర్ఓ ఆఫీసులకి, వెటనరీ హాస్పిటల్ అన్నీ చాలా ఉన్నాయి. మహా అయితే ఒక పది నిమిషాలు వెళ్ళిపోవచ్చు, ఒకటిన్నర కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటాయి ఇవన్నీ కూడా. ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకోవడం కోసం పది ఇంటూ ఏడు నాలుగు సైజ్ కిచెన్ ఇది. డైనింగ్ వచ్చేసరికి పది ఇంటూ ఎనిమిది తొమ్మిది సైజులు అయితే ఉంటుంది. సో పూజ రూమ్ అయితే చూపిస్తున్నాను ఇక్కడ, ఒకసారి చూసుకోండి. ఇది నాలుగు అడుగులు వెడల్పు ఉంటుంది, ఏడు నాలుగు పొడవుతో రావడం జరిగింది పూజ రూమ్ అనేది. మనకి ఇంచుమించు ఒక ఆరుగురైనా కూడా కూర్చోవచ్చు ఇందులోని, అంత స్పేషియస్గా ఉంది చూడండి. ఇది చాలా పెద్దగా ఇచ్చారు. అండ్ సీలింగ్లో కూడా ప్రొఫైల్ లైటింగ్ తీసుకున్నారు. అండ్ పూజ రూమ్ కడుక్కోవడానికి వీలుగా ఉండే విధంగా చివరిని చూడండి ఒక హోల్ కూడా చేంజ్ చేశారు వీళ్ళు పూజ రూమ్లోని, డైరెక్ట్గా వాష్ చేసుకోవచ్చు. ఇలా టైల్స్ ఇవ్వడం వల్ల కూడా ఏంటంటే మెయిన్ గోడ చమాయింపులు గురి కాకుండా ఉంటుంది, అందుకే టైల్స్ తీసుకుంటూ ఉంటారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇప్పుడు మనం చూస్తుంది. ఇది పదిన్నర ఇంటూ పన్నెండున్నర సైజ్ రూమ్ ఇది. ఎదురుగా మనకి కబోర్డ్స్ అయితే వచ్చేసాయి సిమెంట్ బల్లలతోటి. అండ్ టూ విండోస్ తీసుకున్నారు. అండ్ అందులోనే ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇక్కడ కంప్లీట్ మొత్తం అంతా కూడా వీళ్ళు light yellow and white colour use చేశారు. అన్నీ కూడా లైట్ కలర్స్ యూజ్ చేశారు వీళ్ళు. అండ్ ఇది కళాయి పైప్ ఇది. అండ్ విండో కూడా యూపీవీసీ యూజ్ చేశారు. పెయింట్స్ కంప్లీట్ మొత్తం అన్నీ కూడా ఏషియన్ కంపెనీ పెయింట్స్ యూజ్ చేయడం జరిగింది, ఇన్సైడ్ అవుట్ సైడ్ కూడాని. అండ్ వాస్తు ప్రకారం కబోర్డ్స్ కూడా కొంచెం గ్రౌండ్ నుంచి కొంచెం హైట్ ఉండే విధంగా తీసుకున్నారు వీళ్ళు. ఇది బాత్రూమ్ ఫ్రెండ్స్, దీనికి ఇచ్చిన బాత్రూమ్ ఇది నాలుగు ఇంటూ ఆరు సైజులు అయితే ఉంటుంది. అండ్ కమోడ్స్ కానీ ట్యాప్స్ కానీ అండ్ అట్లాగే వాష్ బేసిన్స్ మొత్తం అన్నీ కూడా సెరా కంపెనీ అయితే యూజ్ చేయడం జరిగింది. అన్నీ కూడా బ్రాండెడ్ ఐటమ్స్ యూజ్ చేశారు వీళ్ళు. అండ్ పక్క బాత్రూమ్కి వెంటిలేషన్ అది.
సో పదండి ఒకసారి మనం బయటికి అయితే వెళ్దాము. అండ్ ట్యాప్స్ ఇదిగోండి ఒకసారి చూపిస్తున్నాను. ఇదిగోండి సెరా కంపెనీ ట్యాప్సే మొత్తం అన్నీ కూడాని. సో టోటల్ మొత్తం ఇదంతా కూడా నూట యాభై ఆరు గజాలు అని చెప్పాను కదా. సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే three point two five cents అయితే ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఇది. అండ్ మొత్తం వైరింగ్ అంతా కూడా పాలీక్యాబ్. అండ్ స్విచెస్ వచ్చేసరికి గోల్డ్ మెడల్ కంపెనీ ఇవి. అండ్ ఇంకొక రూమ్ అయితే ఉంది, అది కూడా చూపిస్తాను, ఒకసారి చూసుకోండి. విండోస్ కూడా వాస్తు ప్రకారం లెక్కగా ఉండాలని చెప్పేసి కొంచెం మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అండ్ ఇది ఇంకొక బెడ్రూమ్ ఇది. ఇది పది రెండు ఇంటూ పన్నెండున్నర సైజ్ రూమ్ ఇది. సో ఒకసారి దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూపిస్తాను మీకు. పెయింట్స్ అన్నీ కూడా లైట్ కలర్స్ యూజ్ చేయడం వల్ల మనకి వెంటిలేషన్ కూడా బాగుంటుంది. పైప్స్ మొత్తం అన్నీ కూడా వీళ్ళు ప్లంబర్ సారీ ప్రిన్స్ కంపెనీ అయితే యూజ్ చేయడం జరిగింది. ప్లంబర్ కాదు, ప్రిన్స్ కంపెనీ అయితే వాడడం జరిగింది. సో బాత్రూమ్స్ రెండు కూడా సేమ్ సిమిలర్గానే ఉన్నాయి, నాలుగు ఇంటూ ఆరు సైజులోనే ఉన్నాయి రెండుని. అండ్ ఈ షవర్ కూడా మనకి ఎటు కావాలంటే అటు షిఫ్ట్ చేసుకోవచ్చు, మూవబుల్ ఉంటుంది. టోటల్ మొత్తం వాస్తుతో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, విండోకి ఆపోజిట్గానే బాత్రూమ్ డోర్ అయితే తీసుకున్నారు. అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఒకదాని తర్వాత ఒకటి మీరు అబ్జర్వ్ చేస్తే హౌస్ మొత్తం చూసిన తర్వాత పక్కగా అయితే ఉంటుంది, మొత్తం వాస్తు ప్రకారం ఉంటుంది ఇది. బేస్మెంట్ హైట్ కూడా ఒక ఐదు అడుగుల హైటే ఉంది ఇది గ్రౌండ్ లెవెల్ నుంచి. అండ్ ఇక్కడ ఏదైనా వాల్పేపర్ పెట్టుకుంటే బాగుంటుంది. అండ్ వీళ్ళు రూమ్స్లో కూడా వాల్ పేపర్స్ ఇస్తారు ఫ్రెండ్స్, ఇంకా పెట్టలేదు. మనకి రెండు రూముల్లో కూడా రెండు రెండు వాల్ పేపర్స్ అయితే వస్తూ ఉంటాయి. ప్రస్తుతానికి అయితే పెట్టలేదు, వాల్ పేపర్స్ వర్క్ కూడా పెండింగ్లో ఉంది దీనికి. అండ్ బయట చూసుకున్నట్లయితే వాషింగ్ మిషన్ పెట్టుకోవడం కోసం మెట్ల ల్యాండింగ్ కింద కామన్ టాయిలెట్ అయితే ఏమీ లేదు, నార్మల్గానే ఉంది. ఇది washing machine tap point. And ఇక్కడ చూడండి ఎర్తింగ్ రాడ్స్ అనేవి ఇక్కడే పెట్టారు వీళ్ళు. ఇదిగోండి ఎర్త్ రాడ్ ఇవి. సో చూసుకున్నారు కదా, ఇక్కడ కూడా టైల్స్ తీసుకున్నారు. అండ్ స్టెప్స్ కూడా టైల్స్తోనే వచ్చాయి స్టెప్స్ అనేవి. అండ్ మెట్ల ల్యాండింగ్ పక్కన కూడా ప్లేస్ అయితే ఉంది, ఒక రెండున్నర అడుగులు అట్లా అయితే ఉంటుంది. యాంటీ స్కిడ్డెడ్ ఇవి. అండ్ ఇది కూడా జేఎస్డబ్ల్యూ. ఒక కామన్ టాయిలెట్ కూడా ఇచ్చారు నార్త్ సైడ్, మీకు స్టార్టింగ్ చూపించలేదు, ఒకసారి అది కూడా చూపిస్తాను చూసుకోండి. అండ్ ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా మీకు చెప్తున్నాను చూసుకోండి. ప్రైస్ ఇలా టోటల్ మొత్తం ఈ హౌస్ ప్రైస్ అంతా కూడా చూసుకున్నట్లయితే కనుక సిక్స్టీ టూ ల్యాక్స్ చెప్తున్నారు, తగ్గిస్తారు కూడా, మాట్లాడవచ్చు. చుట్టుపక్కల అన్నీ కూడా హౌసెస్ ఈ లేఅవుట్లోని.
నాలుగున్నర అడుగులు ప్లేస్ వదిలేశారు. ఇక్కడ ఒక వాష్ బేసిన్ తీసుకున్నారు. అండ్ స్లాబ్ కూడా ఆల్మోస్ట్ ఆల్ మొత్తం కవర్ అయిపోయింది. అండ్ ఈ సిక్స్టీ టూ ల్యాక్స్ ప్రైస్ అనేది అరవై రెండు లక్షల ప్రైస్ అనేది ఫిక్స్డ్ ఏం కాదు, తగ్గిస్తారు. సో ఎవరైనా తీసుకుందాము అనుకున్నట్లయితే కనుక డిస్క్రిప్షన్లో డైరెక్ట్ ఓనర్ నెంబర్ అయితే పెడుతున్నాను, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ మీదేదైనా హౌస్ సేల్ చేయాలన్నా కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఛానల్ నెంబర్ ఉంటుంది, చెక్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంటి చుట్టూరు కూడా మనకి వీళ్ళు చూడండి వాల్ కేర్ పెట్టేశారు. వీళ్ళు జనరల్గా ఇలా పెట్టరు, కాకపోతే వీళ్ళు పెట్టారు చూడండి. ఇటువైపు అండ్ ఈ కాంపౌండ్ వాల్ వైపు కూడా మనకి వాల్ కేర్ పెట్టేశారు. అండ్ ఇది కామన్ టాయిలెట్, ఇది ఒకసారి ఇది కూడా చూపిస్తున్నాను చూసుకోండి. సో ఇది కూడా బాగానే ఉంది. ఇక్కడ కూడా ఇండియన్ స్టైల్ కాదు, వెస్ట్రన్ స్టైల్ కమోడ్ తీసుకున్నారు. హైట్ కూడా ఎక్కువే. పదండి ఒకసారి మనం పైకి అయితే వెళ్దాం మనం. And mesh doors complete three doors కూడా అవుట్ సైడ్ మెష్ డోర్స్ ఇచ్చేసారు వీళ్ళు. ఆపోజిట్లో కూడా హౌసెస్ ఉన్నాయి ఇక్కడ. అండ్ దీనికి లోన్ కూడా పెట్టుకోవచ్చు. టూ గేట్స్ ఉన్నాయి. అండ్ సబ్మెర్సిబుల్ ఉంటుంది బోర్ కూడాని. వాటర్ అయితే చూసుకునే పని లేదు ఫ్రెండ్స్, వాటర్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. అండ్ దీన్ని మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. సో పదండి ఒకసారి పైన కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ప్లానింగ్ కూడా ఇస్తున్నాను, ఒకసారి ప్లానింగ్ చూసుకోండి ఫస్ట్ ఒకసారి. సో ఇది ఇంటి ప్లానింగ్. ఇది ఎవరికైనా ప్లాన్ కావాలి అనుకున్నట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకా డీటెయిల్గా కావాలి అనుకున్నట్లయితే కనుక హౌస్ చూసుకుంటారు కదా, తర్వాత మీకు ఒరిజినల్ ప్లానింగ్ కూడా ఇస్తారు ఒకవేళ కావాలి అనుకున్నట్లయితే కనుక. అండ్ కాలమ్స్ కూడా ఇక్కడ మనకి ఒక సిక్స్టీన్ కాలమ్స్ వరకు వచ్చాయి. అండ్ అక్కడ చూడండి మనకి ఎగ్జాక్ట్గా సౌత్ వెస్ట్ కార్నర్లో కొంచెం ఎత్తుగా కూడా తీసుకున్నారు. వాటర్ ట్యాంక్ కూడా దాని మీద తీసుకున్నారు. వాటర్ ఫ్లోటింగ్ కొంచెం త్వరగా కూడా వస్తుంది మనకి. అండ్ వాస్తు ప్రకారం ఆ పక్కన కొంచెం ఎత్తు ఉండాలని చెప్పేసి ఆ పక్కన ఎత్తు అయితే పెట్టడం జరిగింది వీళ్ళు. అండ్ వాటర్ ట్యాంక్ కూడా ఫ్లోటింగ్ అనేది మనకి పైన అలా ఉండడం వల్ల వాటర్ ఫ్లోటింగ్ కూడా కొంచెం ఫాస్ట్గా వస్తూ ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ చుట్టుపక్కల చాలా వరకు హౌసెస్ ఉన్నాయి ఇక్కడ. అండ్ ఏరియా కూడా చాలా పీస్ఫుల్గా అయితే ఉంది. సో డీటెయిల్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ ఆల్ మీకు అర్థమయ్యాయి అనుకుంటున్నాను. ఒకవేళ ఏమైనా డౌట్ ఉంటే కనుక కాల్ చేయండి, ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇదేంటంటే మనకి పైన స్లాబ్ ఇచ్చేసారు వీళ్ళు, మెట్ల ల్యాండింగ్ టాప్లో కూడా స్లాబ్ ఇచ్చేసారు. దీనివల్ల ఏంటంటే మెట్ల మీద వాటర్ పడకుండా ఉంటుంది, ఎండ కూడా రాకుండా ఉంటుంది. చుట్టుపక్కల అన్నీ కూడా పొలాలే, ఆ చివరిని చూడండి. సో చూసారు కదా. సో ఫ్రెండ్స్ చూసారు కదా మొత్తం హౌస్ అంతా కూడా. ఎవరైనా మండపేట సరౌండింగ్స్లో హౌస్ కోసం చూస్తే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ప్రైస్ అయితే తగ్గిస్తారు. వీడియో కింద డీటెయిల్స్ అన్నీ ఉంటాయి, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి.